Rainbow Institute of Education అండి. ఇక్కడ మనము ఆటమ్, బాండ్, మాలిక్యూల్ ఈ మూడింటి గురించి తెలుసుకుందాం. ఆటమ్ అంటే smallest unit of an element, అంటే చాలా చిన్నది, కనపడదు. సో ఇక్కడ ఎలిమెంట్ అంటే ఏదో తెలుసుకుందాం. ఎలిమెంట్ అంటే pure substance made up of only one kind of atom, అంటే ఒకే రకమైన ఆటంతో తయారయ్యేదాన్నే మనం ఎలిమెంట్ అంటాం. ఎగ్జాంపుల్స్ వచ్చి ఇవన్నమాట, ఆక్సిజన్, గోల్డ్, హైడ్రోజన్. ఇక్కడ ఎలిమెంట్కి ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ ఏంది? ఒకే రకమైన ఇటుకలుతో మనం గోడ కట్టినట్టయితే, అంటే ఒకే రకమైన ఇటుకలు వేరే వేరే సైజు కాకుండా దాంతోనే చేస్తే దాన్ని ఎలిమెంట్ అంటారు. ఎగ్జాంపుల్ మీకు అది. ఆటంలో ఏవేవి ఉంటాయి? న్యూక్లియస్ సెంటర్లో ఉంటుంది, అందులో ప్రోటాన్స్ పాజిటివ్, న్యూట్రాన్స్ వచ్చి జీరో, ఎలక్ట్రాన్స్ వచ్చి నెగిటివ్. ఈ ఎలక్ట్రాన్స్ అనేటివి ఆర్బిటింగ్ అరౌండ్ the nucleus. అంటే ఏంటి? ఎలక్ట్రాన్స్ అనేది న్యూక్లియస్ చుట్టూ తిరుగుతా అంటే ఎగ్జాంపుల్ వచ్చి హైడ్రోజన్, ఆక్సిజన్, కార్బన్, ఈ మూడు కూడా ఆటమ్స్కి ఎగ్జాంపుల్. ఇక్కడ బాండ్ అంటే it is a force or connection that holds two or more atoms together. అంటే రెండు ఆటంలు కలిసి ఉండాలంటే వాటి మధ్య బాండింగ్ అనేది అవసరం. ఆ బాండింగ్ అనేది త్రీ టైప్స్ ఉంటాయి, covalent, ionic, hydrogen bond. Covalent అంటే ఏంటి? షేరింగ్ ఎలక్ట్రాన్స్. అంటే ఇద్దరు పిల్లలకి ఏదైనా మీరు చాక్లెట్ షేర్ చేసుకోండి, ఈ బొమ్మను షేర్ చేసుకోండి, ఏదైనా కానీ అలాంటిది అనమాట. సేమ్ అలానే ఇక్కడ హైడ్రోజన్ కూడా అలానే షేర్ చేసుకుంటాయి, మీథేన్ కూడా అలానే. ఇవి ఎగ్జాంపుల్స్. అదే అయానిక్ అనుకోండి, ట్రాన్స్ఫర్ ఆఫ్ ఎలక్ట్రాన్స్. ఇప్పుడు నేను మా అబ్బాయికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలా లేదా మా నాన్న నాకు ట్రాన్స్ఫర్ చేయాలా అంటే వాళ్ళకు మైనస్, నాకు ప్లస్. ఇక్కడ సోడియం అనేది ఈ క్లోరిన్కి ఒక ఎలక్ట్రాన్ ఇస్తుంది. సో ఇక్కడ ట్రాన్స్ఫర్ అయినట్టు అనమాట, అంటే సోడియంకి ఒక ఎలక్ట్రాన్ లూజ్ అయినట్టు. హైడ్రోజన్ బాండ్ ఇక్కడ చూడండి, వీక్ బాండ్ బిట్వీన్ molecules. అంటే వాటర్ అనే మాలిక్యూల్ తీసుకుంటే హైడ్రోజన్ ఆక్సిజన్కి మధ్య బాండింగ్ అనేది చాలా వీక్గా ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు అనేది ఎవరితోనైనా జెంటిల్గా హ్యాండ్ షేక్ చేసినా ఎలా మనం ఉంటాం, అదే వీక్ మ్యాగ్నెటిక్ పుల్ అంటే ఏదన్నా అయస్కాంతంతో అది కనుక ఆకర్షించలేకపోతే దాన్ని ఏదన్నా కానీ సరిగ్గా ఆకర్షించలేని అటువంటి ఎగ్జాంపుల్ అనమాట. అంటే వీక్ బాండింగ్ బిట్వీన్ molecules, ఇది ఎగ్జాంపుల్ వాటర్ అనేది తీసుకోవచ్చు. ఇది మాలిక్యూల్ అంటే చూడండి, group of atoms bonded together. Atoms అనేవి అన్నీ ఒక చోట కలిసినట్టే దాన్ని మాలిక్యూల్ అంటాం. దానికి ఎగ్జాంపుల్ వాటర్, రెండు హైడ్రోజన్లు ఒక ఆక్సిజన్. అదే ఆక్సిజన్ గ్యాస్, రెండు ఆక్సిజన్ ఆటమ్స్ ఉన్నాయి. ఇక్కడ మీథేన్, అది కూడా ఎగ్జాంపుల్, ఒక కార్బన్ నాలుగు హైడ్రోజన్లు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆటమ్స్ అన్ని బ్రిక్స్ అనుకోండి, ఈ బాండ్స్ అనేది సిమెంట్ అనుకోండి, దీనిలతో ఈ ఆటమ్స్ అనే బ్రిక్స్తో ఆ బాండ్స్ అనే సిమెంట్తో కనుక మీరు కట్టినట్టయితే ఒక అందమైన రూమ్ ఫామ్ అవుతుంది. ఆ రూమ్నే మనం మాలిక్యూల్ అంటాం. Same exactly like this. Thank you so much. Please share, like, share and subscribe.